V S double nine news కి స్వాగతం. ఓయూలో ఇంజనీరింగ్ విద్యార్థులు ఆందోళన చేశారు. పాత వీఆర్ఓలకు సర్వేయర్ పోస్టులు ఇవ్వద్దని నిరసన తెలిపారు. ఈ పోస్టులను పాత వీఆర్ఓలకు ఇవ్వడంతో ఇంజనీరింగ్ విద్యార్థులకు తీవ్ర నష్టం జరుగుతుందని, తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఈ పోస్టుల విషయంలో వెనక్కి తీసుకుని మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
బీఆర్ఓలకు ఇవ్వద్దు. డిప్యూటీ సర్వేయర్ పోస్టులను, డిప్యూటీ సర్వేయర్ పోస్టులను. రెండు లక్షల మంది సివిల్ ఇంజనీర్ బయటకు వస్తున్నారు.
సెక్రటరేట్ ముట్టడిస్తాం, ప్రజాభవన్ ముట్టడిస్తాం, ధర్నా చౌక్ మహాధర్నా చేయడానికి దేనికైనా ఎంచుకోం.
వీఆర్ఓలను ఆల్రెడీ వాళ్ళు జాబ్ చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు. మా మేము గత ఏడు సంవత్సరాల నుండి ప్రిపేర్ అవుతున్నాం. సంవత్సరానికి లక్ష రెండు లక్షల మంది సివిల్ ఇంజనీర్ బయటకు వస్తున్నారు.
మాకు న్యాయం జరగాలి.
మమ్మల్ని ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని, ఈ డిప్యూటీ సర్వే పోస్టులను డిప్యూటీ డిప్యూటీ సర్వే పోస్టులను టెక్నికల్ క్వాలిఫికేషన్ మాతో ఫిల్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మేమేమో వేరే వాళ్ళ ఉద్యోగాలు ఉంటలేము, వేరే వాళ్ళ డబ్బులు గుంజుతలేము. మా నిరసన ఏంటంటే మా ఉద్యోగాలు మాతో భర్తీ చేయాలి. రెండు లక్షలు ఇస్తా అన్నావు, నీకు వెయ్యి ఉద్యోగాలు నింపలేకపోతే రెండు లక్షలు ఎట్లా నింపుతావు?
I T I, diploma civil, B Tech graduate చేసినటువంటి విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు అనేది తీవ్రంగా నష్టపరుస్తున్నాయి.
అవునా కదా?
ఏ విధంగా అంటే రాష్ట్రంలో వెయ్యి ఉన్న డిప్యూటీ సర్వే పోస్టులు అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయకుండా గతంలో పనిచేసినటువంటి వీఆర్ఓలకు అనేది భర్తీ చేస్తా సర్దుబాటు చేస్తా అనడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒక అష్యూరెన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు నువ్వు ఎట్లా నమ్మాలి? వెయ్యి ఉద్యోగాలు అర్హత లేని వీఆర్ఓకి ఇస్తున్నావు, నువ్వు ఎట్లా నమ్ముతావు? రెండు లక్షల ఉద్యోగాలు వేస్తా అంటే అవునా కదా? నమ్మకం అంటే కొంచెం కొంచెం సన్నగిల్లుతుంది.
ఈరోజు ఈ సం ఈ కాలంలో కాలక్రమేణా ఏమవుతుందంటే గత కొన్ని సంవత్సరాలు కానీ చూసుకుంటే ఒక సంవత్సరానికి సివిల్ ఇంజనీర్స్ అనేవాళ్ళు ఒక రెండు లక్షల పైచిలకు గ్రాడ్యుయేట్స్ అవుతున్నా ఉన్నారు.
ఇలా చేయడం వల్ల మాకు మేము మేము వేరే ఉద్యోగాలు మాకు కావాలంటలేము, మా ఉద్యోగాలు మాతో నింపండి. తెలంగాణ ఉద్యమం మొదలైందే మా ఉద్యోగాలు మాకు కావాలని, మా నిధులు మాకు కావాలని, మా నీళ్లు మాకు కావాలని స్టార్ట్ అయింది కదా.
ఆ గ్రాడ్యుయేట్స్ అవుతున్న వారు మీరు గ్రాడ్యుయేట్స్ అవుతున్న వారు ప్రభుత్వ ఉద్యోగాలు అనేది భర్తీ లేక కూలీనాలు చేసుకొని ర్యాపిడోలు హైద హైదరాబాద్ వచ్చి ర్యాపిడోలు, స్విగ్గీలు, ఊళ్ళల్లో గ్రామాల్లో ఉపాధి హామీ కూలి పనులు చేసుకుంటూ బతుకుతున్నారు.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? మా ఉద్యోగాలు తీసుకుపోయి వేరే వాళ్ళకి ఇస్తున్నారు. అంటే మున్సిలకు నా మున్సిలకు కొట్లాట పెట్టినట్టే ఉంది ఇది కూడా, అవునా కదన్న? ఇప్పుడు సర్వేర్ వదిలేసి బాగానే ఉంది, సర్వేర్ ఒకటి పట్టేసుకుని చేసి ఇప్పుడు సర్వేర్ పెడితే పునర్భర్తీ చేస్తున్నా అంటున్నావు, బాగానే ఉంది.
కావున మీరు ఆ యొక్క వెయ్యి పోస్టులు అనేది కూడా మీరు మాకు ఇవ్వకుండా, సివిల్ ఇంజనీర్ చేసిన వారికి ఇవ్వకుండా వేరే వీఆర్ఓలకు అనేవి ఇస్తే మాకు తీవ్రంగా నష్టపరుస్తుంది.
పన్నెండు వేల ఖాళీలు ఉన్నాయని చెప్తున్నావు.
తీవ్రంగా ఆ చీర అనేది తీవ్రంగా నష్టపరుస్తుంది, మమ్మల్ని తీవ్రంగా బాధిస్తుంది.
అక్కడనే ఫిల్ చేసుకోవాలని సర్వేర్లను ఫిల్అప్ చేస్తున్నారు.
ఇలాంటి చర్యలు ప్రభుత్వం ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మాకు సివిల్ ఇంజనీర్ చేసినటువంటి మాకు న్యాయం చేయగలరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
పన్నెండు వేల కంటే ఎక్కువ ఉంటుందా? లేదు కదా. ఖాళీ ఉన్న వాళ్ళని ఉంటే మూడు నాలుగు వేలు ఉంటారు. ఆ వీఆర్ఓతో ఫిల్అప్ చేయొచ్చు కదా.
ఒక్క నిమిషం.